హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Vijay, vijay prerana motivation channel. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపాయి అయినా రూపమైనా ఏది శాశ్వతం కాదు. మనలోని మంచితనం మాత్రమే శాశ్వతం. నీ లక్ష్యం అనేది నీకు చాలా ఇంపార్టెంట్. నీ నిర్ణయం నువ్వే తీసుకోవాలి. నీ నిర్ణయం పక్క వాళ్ళు తీసుకున్నట్లయితే నీ లైఫ్ స్పాయిల్ అవుతుంది. అలాగే నీ లైఫ్లో ఎదుగుదల కూడా నీకు ఉండదు. మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం చాలా కష్టపడాలి. నిజంగా జెన్యున్గా ఎఫర్ట్స్ పెట్టి మనం కష్టపడినట్లయితే మన లక్ష్యానికి మనం చాలా వేగంగా చేరుకుంటాం. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ Subscribe చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం నేను తీసుకొస్తానని మాటిస్తున్నాను. ప్లీజ్ Subscribe చేయండి, లైక్ చేయండి.